జిల్లా కారాగారంలో ఖైదీల సౌకర్యార్థం ఈ ములాఖత్కు శ్రీకారం చుట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రధాన జైల్లో దీనిని అమలు చేసిన నేపథ్యంలో జిల్లా కారాగారంలో ఈ ములాఖత్ ప్రారంభించారు. ఇది వరకు ఖైదీలను చూసేందుకు వారి కుటుంబ సభ్యులు, సన్నిహితులు జిల్లా కారాగారానికి వచ్చేవారు. ఖైదీల కుటుంబ సభ్యులకు వ్యయ ప్రయాసాలు తగ్గించేందుకు జైలు శాఖ ఉన్నతాధికారులు సాంకేతిక పరిజ్ఞానంతో ఈ విధానం అందుబాటులోకి తీసుకొచ్చారు. ఖైదీల కుటుంబ సభ్యులు ఈ ప్రిజన్స్ వెబ్సైట్లోకి వెళ్లి వివరాలు నమోదు చేసుకుంటే జైలు శాఖ అధికారులు పరిశీలించి తేదీ, సమయం నిర్ధారించి ఈమెయిల్కు, సెల్ ఫోన్కు లింకు పంపుతారు. ఆయా సమయాల్లో ఖైదీలు కుటుంబ సభ్యులు లింకును ఓపెన్ చేయడం ద్వారా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడిస్తారు. ఈ విధానాన్ని తొందరలో ప్రారంభం కానుంది.